Telangana ప్రజలందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఈ వీడియోని వరంగల్ కలెక్టర్ గారు, అదేవిధంగా సిఎస్ శాంతకుమారి గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఈ వీడియోను చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే రెవెన్యూ శాఖలో ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎలాంటి భూభాగోతాలకు పాల్పడుతున్నారు అనేది ఈ వీడియోని చూసినాక నివ్వరపోవడం ఖాయం. dharmasagar ఏంఆర్వో సదానందం గారు ఎలాంటి భూభాగోతానికి పాల్పడ్డారనేది ఇప్పుడు చూపెడతా. హనుమకొండ కలెక్టర్ గారు తప్పకుండా ఈ వ్యక్తిని సస్పెండ్ చేయాలి మీరు. అదేవిధంగా ఈ వ్యక్తిని జైల్లో వేసే బాధ్యతను కూడా హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు మీరే తీసుకోవాలి ఈ బాధ్యతను. ఎందుకంటే ఈ వ్యక్తి వెనక ఒక ఎమ్మెల్యే గారి అల్లుడు ఉన్నాడనే ప్రచారం కూడా జరుగుతున్నది. ఆ ఎమ్మెల్యే గారి అల్లుడి అండదండలతోటే ఈ ఎంఆర్ ఈ ఎంఆర్ఓ గారు ఇలాంటి అక్రమాలకు, ఇలాంటికి అవినీతికి పాల్పడుతున్నాడనే ప్రచారం కూడా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో సాగుతున్నది. ఈయన dharmasagar మండలం ఎంఆర్ఓ. ఈ dharmasagar మండలం ఎంఆర్ఓ ఏం చేసిండు, ఎలాంటి అవినీతి చేసిండు, ఎలాంటి అక్రమం చేసిండు, ఎలాంటి భూకుంభకోణం చేసిండు, దీని ద్వారా ఈ ఎంఆర్ఓకు దక్కిన లబ్ధి ఏంది అనేది ఒకసారి మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తా. dharmasagar మండలంలో, dharmasagar గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దేవాదుల ప్రాజెక్ట్ దేవాదుల ప్రాజెక్టు వచ్చింది. ఈ దేవాదుల ప్రాజెక్ట్ కింద అనేక మంది భూములను కోల్పోయిన్లు. వాటికి నష్టపరిహారం కూడా అప్పటి ప్రభుత్వం ఈ వ్యవసాయదారులకు, ఈ భూములు కోల్పోయిన వారికి అప్పటి ప్రభుత్వం నష్టపరిహారం కూడా ఇచ్చింది. ఆ నష్టపరిహారం ఇచ్చిన తర్వాత, భూములు కోల్పోయిన తర్వాత భూములే లేని వాటికి మళ్ళీ ఈ ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు చేసి లంచాలు తీసుకొని రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్టు కూడా మనకు స్పష్టమైన ఆధారాలతో పాటు సమాచారం కూడా వచ్చింది. అందులో భాగంగానే ఈ భాగవతం ఒకటి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈయనకు ఏడెకరాల పదకొండు గుంటల భూమి ఉన్నది.
ఈయనకు ఏడెకరాల పదకొండు గుంటల భూమి ఉన్నది. అయితే ఈ ఏడెకరాల పదకొండు గుంటల భూమిని అప్పాల సాయిలు యాదవ్ బిడ్డ అప్పాల సాయిలుకి రెండెకరాల ఒక గుంట, అదేవిధంగా పయ్యావుల పయ్యావుల ఓదేలికి పయ్యావుల ఓదేలికి నాలుగెకరాల పది గుంటలు పది గుంటలు అదేవిధంగా అప్పాల కొమురయ్యకు అప్పాల కొమురయ్యకు ఒక ఎకరం భూమిని ఒక ఎకరం భూమిని ఈ తమ్మెలపల్లి కైలాసం రాఘవయ్య గో ఈ విధంగా వీళ్ళకు అమ్మిండు. ఏది ఏడెకరాల పదకొండు గుంటల భూమిని అమ్మిండు. దీని సర్వే నెంబర్ వచ్చేసి పదకొండు వందల నలభై ఆరు బై ఏ. ధర్మసాగర్లోని పదకొండు వందల నలభై ఆరు బై ఏలోని ఏడెకరాల పదకొండు గుంటల భూమిని ఈ తమ్మలపల్లి కైలాసం ఒక రెండెకరాల ఒక గుంటనేమో అప్పల సాయిలు కమ్మిండు, పై ఆవుల ఓదెలకేమో నాలుగెకరాల పది గుంటలు అమ్మిండు, అప్పాల కొమరయ్యకేమో ఒక ఎకరం అమ్మిండు. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తమ్మలపల్లి కైలాసం రాఘవయ్య అసలు డాక్యుమెంట్ ఓనర్. ఈయన అప్పాల సాయిలకు రెండెకరాల ఒక గుంట అమ్మిండు, అదేవిధంగా పై ఆవుల ఓదేలకు నాలుగు ఎకరాల పది గుంటలు అమ్మిండు, అదేవిధంగా తమ్మనపల్లి రాఘవయ్య ఇదే అప్పాల కొమరయ్యకు ఒక ఎకరం అమ్మిండు. ఇక ఇది పోతే ఇగో ఇప్పుడు ఈ భాగవతం వేసుకొచ్చిండు. ఆల్రెడీ ప్రాజెక్ట్ కింద భూమి కోల్పోతే ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, revanth reddy గారు ముఖ్యమంత్రి అయినాక, అనుముల revanth reddy ముఖ్యమంత్రి అయినాక ఏం చేసిండంటే బై నెంబర్లు వేసిండు. ఏం బై నెంబర్లు వేసిండు? పదకొండు వందల నలభై ఆరు by A by one by three ఈ నెంబర్ వేసి బొల్లం కళ్యాణి ఆలియస్ జ్యోతి, ఈమెవరు? తమ్మలపల్లి కైలాసం వాళ్ళ వారసులు. వాళ్ళకి ఏం చేసిండు? ఒకళ్ళకు పద పదమూడు గుంటలు చేసిండు, ఒకళ్ళకు పదమూడు గుంటలు చేసిండు. ఇక్కడ మీరు చూడొచ్చు, బై నెంబర్లు వేసిండు, అద్భుతంగా బై నెంబర్లు వేసి ఫ్రాడ్ చేసిండు. ఈ బై నెంబర్లు వేసి బొల్లం కళ్యాణి అలియస్ జ్యోతికి ఇగో పదమూడు గుంటల భూమిని చేసిండు. ఇంకా అదేవిధంగా అదేవిధంగా ఇగో మంచెన విజయ, మంచెన విజయకు మళ్ళొక్క పదకొండు వందల నలభై ఆరు by A by one by one survey number పేరుతోటి ఇగో పద్నాలుగు గుంటల భూమిని మంచెన విజయ పేరు మీద పద్నాలుగు గుంటల భూమిని చేసిండు. ఇక దీంతో పాటు ఇది రీసెంటు పట్టా పట్టా ఎక్కింది బజ్జూరి చంద్రకళ. బజ్జూరి చంద్రకళకు పదకొండు వందల నలభై ఆరు by A by two by one by two ఈ సర్వే నెంబర్ పేరుతోటి బజ్జూరి చంద్రకళకు పదిహేను గుంటల భూమి చేసిండు. అంటే ఆల్రెడీ లేని భూమిని ఇట్లా ఒక్కొక్కరి పేరు మీద చేసుకుంటా పోయిండి ఈ dharmasagar ఏంఆర్వో గారు. బజ్జూరి చంద్రకళకు పదిహేను గుంటలు, అదేవిధంగా మల్లా బజ్జూరి చంద్రకళకు పద్నాలుగు గుంటలు, అదేవిధంగా మళ్ళీ విజయ మంచెన విజయకు పదిహేను గుంటలు, అదేవిధంగా మళ్ళా బొల్లం కళ్యాణి ఆ ఆలియస్ జ్యోతికి పదమూడు గుంటలు, ఈ ఈ మంచెన విజయ మళ్ళా పద్నాలుగు గుంటలు, ఈమె కళ్యాణి పదిహేను గుంటలు. ఇట్లా నలుగురి పేరు మీద దేవాదుల ప్రాజెక్ట్ కింద కోల్పోయిన భూమిని నష్టపరిహారం అందిన భూమికి తిరిగి మళ్ళా రిజిస్ట్రేషన్లు చేసి వీళ్ళ దగ్గర నుంచి తలా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు లంచం తీసుకొని ఇట్లా ప్రభుత్వానికి చట్టాలకు ప్రభుత్వానికి అన్యాయం చేసేలాగున చట్టాలను కాలరాస్తూ పూర్తిగా ఒక నేరానికి పాల్పడ్డాడు ఈ ఈ సదానందం. ఇగో ఈ ధర్మ dharmasagar ఏంఆర్వో ఆఫీస్కి సంబంధించి ఈయనే mro. అయితే మరి నిజంగా వీళ్లకు అందినయా అందలేదా చూద్దాం ఒకసారి. గతంలో దేవాదుల ప్రాజెక్ట్ కింద ఇప్పుడు మనం మాట్లాడుకున్న వ్యక్తులు ఎవరైతున్నారో సాయిలు కావచ్చు, లేకపోతే ఆయన కొమురయ్య కావచ్చు, వీళ్ళు భూములు కోల్పోయినలా వీళ్ళకు అందినయా అందలేదా చూద్దాం. ముందుగా ఇక్కడ ఇగో నాలుగు ఎకరాల పది గుంటల భూమి వచ్చేసి ఇదే పయ్యావుల మల్లయ్య, పయ్యావుల మల్లయ్యకు నాలుగు ఎకరాల పది గుంటల భూమిని ఆ తమ్మలపల్లి రాఘవయ్య అమ్మిండు గతంలో. దానికి సంబంధించిన పాత పేపర్ ఇది. ఈయన ఒక్కందే ఉన్నది ఇక భూమి అక్కడ, మిగతా ఇద్దరి ప్రాజెక్ట్ కింద పోయినాయి. అయితే ఈ పోయినోన్ని ఇప్పుడు తిప్పల పెడతాండు. ఉన్నోని భూమిని ఉన్నోనిదేమో భూమి ఇడిచిపెట్టిండు, ఈ భూమిని తిరిగి భూములు కోల్పోయిన వాళ్ళ పేరు మీద చేసే ప్రయత్నం చేసిండు. ఇక పోయినోళ్ళు గతంలో పైసలు ఎవరు తీసుకున్నారు అనేది కూడా క్లియర్గా ఉన్నది. అప్పాల గట్టయ్య అంటే ఇగో ఈయనకు పదకొండు వందల నలభై ఆరు సర్వే నెంబర్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, పదకొండు వందల నలభై ఆరు సర్వే నెంబర్. దీంట్లో దేవాదుల ప్రాజెక్టుకు కోల్పోయినందుకు గాను తొంభై తొమ్మిది వేలు వచ్చినాయి నాకు. అదేవిధంగా అప్పాల సాయిలు, అప్పాల సాయిలు ఇగో పదకొండు వందల నలభై ఆరు సర్వే నెంబర్, ఈయనకొక ఇరవై ఆరు వేలు వచ్చినాయి ప్రాజెక్ట్ కోల్పోతే. ప్రాజెక్టులో కోల్పోయినాక ఆల్రెడీ డబ్బులు వచ్చేసినాయి. వచ్చేసినాక కూడా ఇట్లా మళ్ళా దొంగతనంగా వీటిని రిజిస్ట్రేషన్లు చేసి ఇట్లా మరి ఎవరిని ముంచుదామనుకున్నాడు ఈయనే, ఎవరిని పక్కదోవ పట్టిద్దామనుకున్నాడు. కానీ ఎంత ధైర్యం ఎవరిని చూసుకొని ఈయన ఈ పట్టాలు చేసిండు అనేది మనం చూడాలి. ఇక్కడ ల్యాండు డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. తమ్మలపల్లి కైలాసం రాఘవయ్య ఎవరెవరికి అమ్మిండు అనేది డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. పై ఆవుల సంపత్తు ఓదేలు రెండు రెండు ఎకరాల ఐదు గుంటలు భూమి. అదేవిధంగా ఇదే పై ఆవుల మల్లయ్యకు రెండు ఎకరాల ఐదు గుంటలు. వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ములు, ఓదేలు కొడుకులు వీళ్ళిద్దరు. చెరో రెండు రెండు ఎకరాల ఐదు గుంటలు ఐదు గుంటలు వీళ్ళు పంచుకున్నారు. దీని డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఏమున్నది, ఏడెకరాల భూమిలో ఏడెకరాల పదకొండు గుంటలు మొత్తం. ఈ ఏడెకరాల పదకొండు గుంటల్లో ఆల్రెడీ మూడు ఎకరాల భూమి పోయింది. మూడు ఎకరాల భూమి ప్రాజెక్ట్ కింద పోయింది. మూడు ఎకరాల భూమి పోతే ఎంత ఉండాలిగా? నాలుగు ఎకరాల నాలుగు ఎకరాల పదకొండు గుంటలు ఉండాలి. ఈ నాలుగు ఎకరాల పదకొండు గుంటల భూమిలో ఎవరైతే అప్పాలళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక గుంట భూమి మిగులుతుంది. మూడు ఎకరాల పోంగా ఒక గుంట భూమి వాళ్ళకి మిగులుతుంది. మిగిలిన నాలుగు ఎకరాల పది గుంటలు మాత్రం ఈ పయ్యావుల సంపతు, పయ్యావుల మల్లయ్య ఇద్దరు అన్నదమ్ములకు రెండు ఎకరాల ఐదు గుంటలు, రెండు ఎకరాల ఐదు గుంటలు ఈ నాలుగు ఎకరాల పది గుంటల్లో వీళ్ళు పంచుకోవాలి. వాళ్ళకి ఆల్రెడీ పట్టాలు అయిపోయినాయి. అయితే ఈ నాలుగు ఎకరాల పది గుంటల్లో ఒక ఇరవై గుంటల భూమి పట్టగాలే. ఈ ఇరవై గుంటల భూమి పట్టగాలే. ఈ ఇరవై గుంటలను ఏం చేసిండు mro గారు? ఇప్పుడు బజ్జూరి చంద్రకళ, మంచన విజయ, ఇంకో ఆమెకు ఈ ఇరవై గుంటల భూమిని చేసి పడేసిండు. ఇక సరే, ఈ ఇరవై గుంటలు చేసినా కానీ మరి రెండు ఎకరాలు ఎట్లకెళ్ళి చేసిండు వాళ్ళకు? పదిహేను గుంటలు ఒకరికి చేసిండు, పదమూడు గుంటలు ఒకరికి చేసిండు, పద్నాలుగు గుంటలు ఒకరికి చేసిండు, పదిహేను గుంటలకు ఒకరికి చేసిండు. నలుగురి పేర్లు మీరే చేసిండు. బజ్జూరి చంద్రకళ, మంచన విజయ, ఇంకో వ్యక్తి, వీళ్ళ మీద చేసిండు. మరి రెండు ఎకరాలు ఎక్కడ తీసుకొచ్చి ఇస్తావు mro గారు నువ్వు వీళ్ళకు?
మరి నువ్వు చదువుకున్నదే ఇలాంటి ఫ్రాడ్ చేయడానికా? నువ్వు mro అయ్యిందే ఇలాంటి పేదల భూములను ఇట్లా భూ కుంభకోణాలు చేసి ఒకరిది ఒకళ్ళ పేరు మీదకి ఎక్కించి, ఒకరిది ఒకళ్ళ పేరు మీదకి ఎక్కించి వాళ్లకు వాట్లకు లొల్లీలు పెట్టించి వాళ్ళు వాళ్ళు గొడ్డలను అందుకొని నరుకునేటట్టు చేస్తావా? ఆల్రెడీ ప్రాజెక్ట్ కింద మూడు ఎకరాల భూమి పోయినే పోయింది. ఓ నాలుగు ఎకరాల పది గుంటల భూమి పై ఆవుల సంపద పై ఆవుల మల్లయ్యకు ఉన్నది. దాంట్లో రెండు ఎకరాల ఐదు గుంటలు తమ్మునికి, రెండు ఎకరాల ఐదు గుంటలు అన్నకున్నది. మరి ప్రాజెక్ట్ కింద పోయిన భూమిని మళ్ళీ నువ్వు తిరిగి ఎట్లా చేసినావు వీళ్ళకు? దీనికి సంబంధించి ఆయన దగ్గరికి పోతే అసలు బాధితులను పట్టించుకుంటలేడు. ఈ ఇరవై గుంటల భూమి ఏమైందని అడిగితే దీనికి చెప్తలేడు. మళ్ళీ ఈ ఇరవై గుంటల భూమిని ఆల్రెడీ డబ్బులు తీసుకున్న వాళ్ళు, ప్రాజెక్ట్ కింద భూమి కోల్పోయి డబ్బులు తీసుకున్న వాళ్ళు ఈ ఇరవై గుంటల్లో కబ్జాల్లోకి వెళ్ళిండు. ఈ ఇరవై గుంటల కబ్జాల్లోకి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు ఈ పై ఆవుల సంపత్తు, అదేవిధంగా పై ఆవుల మల్లయ్య మీదకు తిరుగుబాటు గొడవలు. అంటే నువ్వు లేని కంప చేయడం వల్ల, నువ్వు లేని డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్ చేయడం వల్ల ఆల్రెడీ ప్రాజెక్టుల కింద భూములు కోల్పోయి నష్టపరిహారం పొందిన వాళ్ళే తిరిగి అసలైన బాధితుల మీదకి మళ్ళీ వచ్చి దౌర్జన్యం చేసేలాగున ఇప్పుడు వాళ్లకు వాళ్లకు యాదవ్ బిడ్డలకు యాదవ్ బిడ్డలకు మధ్య ఈ mro గారు లొల్లీలు పెట్టించే ప్రయత్నానికి ఈ శ్రీకారం చుట్టిండు. ఈయనతోటే ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఈయన ఇంత తెగించి ఎందుకు ఇలాంటి అక్రమంగా అక్రమమైన పనులు చేస్తాడు, ఎందుకు ఇంత అక్రమంగా ఈయన భూ రిజిస్ట్రేషన్లు కోల్పోయిన భూమి రిజిస్ట్రేషన్లు మళ్ళీ చేస్తాడనేది ఒకసారి తెలుసుకుందాం. ఈయననే అడిగి తెలుసుకుందాం. ఇగో ఇప్పుడు బజ్జూరు చంద్రకళకు ఒక పదిహేను పదిహేను గుంటలు, మంచన విజయకు ఒక పదిహేను గుంటలు, అదేవిధంగా మళ్ళా బజ్జూరి చంద్రకళకు పద్నాలుగు గుంటలు, అదేవిధంగా మళ్ళా బజ్జూరి జ్యోతికి జ్యోతికి కూడా ఓ పదమూడు గుంటలు, పదమూడు గుంటలు, పద్నాలుగు గుంటలు, పదిహేను గుంటలు ఇట్లా ఆయనకి ఆయన ఇష్టం. బొల్లం కళ్యాణికి ఒక పదిహేను గుంటలు ఇట్లా చేసుకుంటా వేయండు. మరి ఏ ధైర్యంతో ఎవరిని చూసుకొని ఇట్లా చేస్తానంటే ఎమ్మెల్యే గారి అల్లుడిని చూసుకొని ఇలాంటి కథలు చేస్తాడట. మరి ఆ ఎమ్మెల్యే గారి అల్లుడెవరు, ఏంది, వీళ్ళందరి బయట చిట్టా పెట్టి వీళ్ళని జైలుకు పంపితే తప్పించి సొంటోళ్ళకు బుద్ధి రాదు. లేకపోతే ఇదే mro గారే ఇక లిఫ్ట్ చేయడు, లిఫ్ట్ చేస్తే ఇప్పుడు ఉంటుంది ఆయనకు. మరి ఏం పని మీద ఉన్నాడు, ఇంకే ఏ దొంగ పట్టాలు మారుతాడో, ఇంకెంతమందికి దొంగతనంగా పట్టాలు చేస్తాడో చూడాలి.
హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఆయన మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఇట్లా ప్రాజెక్టుల కింద కోల్పోయిన భూములను తిరిగి రిజిస్ట్రేషన్లు చేసి అసలైన లబ్ధిదారులను మళ్ళీ ముంచి అసలైన లబ్ధిదారులకు మళ్ళీ నష్టం కలిగేలాగా ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ చేసి రైతులకు రైతులకు మధ్య కొట్లాటలు పెట్టి ఘర్షణలు పెట్టి పబ్బం గడుపుకునే ఆలోచనలు చేస్తున్నారు dharmasagar ఏంఆర్వో గారు. తక్షణమే వరంగల్ హనుమకొండ జిల్లా collector గారు ఈయన మీద చర్యలు తీసుకోవాలి, ఈయనను జైలుకు కూడా పంపించాలి.
The person you're calling is
మేము కూడా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తరపున తప్పకుండా మేము కూడా హనుమకొండ జిల్లా కలెక్టర్ గారిని సంప్రదించి ఈయన మీద పిటిషన్ ఇచ్చి ఖచ్చితంగా ఈయనను సస్పెండ్ చేయడంతో పాటు జైలుకు తోలాలి. ఎందుకంటే ధర్మసాగర్కి వచ్చిన ప్రతి ఒక్క mro ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. గతంలో రజనీ అనే mro ఉండే, ఆమె కూడా అవినీతి కుంభకోణంలో ఇరుక్కొని జైలు పాలైంది, సస్పెండ్ అయింది. ఇప్పుడు ఈయన వంతు వచ్చింది.
person you're calling.
ఈయన లిఫ్ట్ చేస్తలేడు. సరే, లిఫ్ట్ చేయకపోతే లిఫ్ట్ చేయకపోతే మరి ప్రభుత్వపరమైన కార్యకలాపాలలో మునిగి తేలుతున్నావా, లేకపోతే అవినీతి కార్యకలాపాలలో మునిగి తేలుతున్నావా, లేకపోతే ఇంకెవరైనా పేదల రైతుల పేద రైతుల భూములను ఇంకోళ్ళ మీదికి మార్చి ఇట్లా అక్రమంగా అన్యాయంగా చేయడానికి నువ్వు డ్యూటీ చేస్తున్నావా? dharmasagar ఏంఆర్వో, నీ కథ ఏందో, నీ అవినీతి భాగోతం ఏందో ఈ ఆటితోటి నీ చాప్టర్ క్లోజు. నువ్వు వంద శాతం వరంగల్ సెంట్రల్ జైల్లో చిప్పకూడు తినవలసిందే. ఇది ఖచ్చితంగా హన్మకొండ కలెక్టర్ గారికి, అదేవిధంగా ధర్మసాగర్లో నీ మీద క్రిమినల్ పిటిషన్ నేనే పెట్టబోతున్నా, ఫిర్యాదు ఇవ్వబోతున్నా. dharmasagar పోలీస్ స్టేషన్లో నువ్వు ఏ విధంగా ఏ చట్టాలను అనుసరించి ప్రాజెక్టుల కింద కోల్పోయిన భూమిని తిరిగి మళ్ళా నువ్వు ఏ ఏ రకంగా వీళ్ళకు రిజిస్ట్రేషన్ చేసినావు అనేది కూడా నువ్వు సమాధానం చట్టం ముందు చెప్పవలసిందే. ఆల్రెడీ తుమ్మలపల్లి కైలాసం అనేటైననేమో యాదవ్ వారికి భూమి అమ్ముతాడు, యాదవ్ వారికేమో ప్రాజెక్ట్ కింద డబ్బులు వస్తాయి. కానీ మళ్ళీ ఈయన వాళ్ళకు రిజిస్ట్రేషన్లు చేస్తారు. యాదవులు మళ్ళా తిరిగి ఈ కొమటి కులస్తులైన తమ్మలపల్లి కైలాసం వారసులకు అమ్మినట్టుగా మళ్ళీ ఈయన రిజిస్ట్రేషన్ చేసిండు. ఇన్ని రకాలుగా తిప్పిండు రిజిస్ట్రేషన్లను. కాబట్టి తక్షణమే ఈయన మీద హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారు రెవెన్యూ శాఖలో అదేవిధంగా వ్యవసాయ శాఖలో ఎంతటి దారుణాలు జరుగుతున్నాయో మీరు తప్పకుండా వీటిని ఐడెంటిఫై చేసి ఇలాంటి అక్రమార్కులను, ఇలాంటి అవినీతి పరులను తక్షణమే చట్టపరంగా చర్యలు తీసుకొని వీళ్ళను విధులకెళ్ళి సస్పెండ్ చేయడంతో పాటు వీళ్ళని చట్టానికి అప్పగించి వీళ్ళకు జైలుకు పంపవలసిన అవసరం ఉన్నదని కూడా మరొకసారి మేము మీకు విజ్ఞప్తి చేస్తూ, వెంటనే మేము కూడా ఇదే dharmasagar ఏంఆర్వో గారి దగ్గరికి ఆయన మీద ఆయన మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తరఫున ఈయనను బయటికి గుంజి బాధితులకు న్యాయం చేస్తామని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కుంభకోణాలు ఉన్నాయి, ఎంఆర్ఓలే, ఆర్డీఓలే, కలెక్టర్లు కూడా ఉన్నాయి. వీళ్ళందరినీ పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉన్నదనేది మరొకసారి మీకు తెలియజేస్తున్నా.